ఆకాశమా ఆలకించు, భూమి నువ్వు చెవిగ్గు.
భూమి చెవియొగ్గు, పిల్లల్ని పెంచి గొప్పవారినిగా
నేను పిల్లలను పెంచాను, గొప్పవారినిగా మీ మధ్య చేశానా?
వారు నా మీద తిరగబడి
వారు నా మీద తిరగబడ్డారు. తిరగబడిన వారు, నా మీద తిరగబడిన వారు, వీళ్ళు నాకు అవసరం లేదు. ఇప్పుడు నా పిల్లలు కావాలి నాకు, నా పిల్లలు చూడాలి నీవు. అందుకే సృష్టి ఏం చేస్తుందట? మిగులు ఆశతో తేరి చూచుచు కనిపెడుతుందట. ఎవరు దేవుని పిల్లలు, ఎవరు దేవుని పిల్లలు. నిన్ను కోరుకున్నాడు దేవుడు. నీ పాడి గేదె పాలు అవసరం ఆయనకు లేదు. నీ పంట శ్రేష్టమైన దానికి ఇప్పుడు అవసరం లేదు. నువ్వు కావాలి, సజీవంగా కావాలి, శవంగా కాదు. సజీవమైన నీ ఆకారం, నీ నోటి మాటలు ఆయనవై ఉండాలి, నీ మెదడులోని ఆలోచనలు ఆయనవై ఉండాలి, నీ చేతలు ఆయనవి, నీ నడతలు ఆయనవి, సమస్తము ఆయనదై ఉండాలి. మనలో ఎవడునూ తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు.
తన కోసమే బ్రతకడు. ఎవడును తన కోసమే చనిపోడు. మనం బ్రతికినను ప్రభు కోసం బ్రతుకుతున్నాం, చనిపోయినా ప్రభు కోసం చనిపోతున్నాం.
మనం బ్రతికినా ప్రభు కోసమే బ్రతకాలి, చనిపోయినా ప్రభు కోసమే చనిపోవాలి, ప్రభు కోసమే చనిపోవాలి.
బ్రతికినను చనిపోయినను
మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారము.
ప్రభు వరమైంది.
ఎంత సెక్యూరిటీ ఉందంటే మనకి. ఒక బ్యాంక్ ఇవ్వలేని సెక్యూరిటీ, ఒక గవర్నమెంట్ ఇవ్వలేని సెక్యూరిటీ దేవుడు నీకు ఇస్తున్నాడు. డాక్యుమెంటెడ్గా బైబిల్లో రాయించి, డాక్యుమెంటెడ్గా.